మీ అక్క ఎంజాయ్ పండగ మీ అక్క కదా గాయ్స్, అక్క బిర్యానీ ఈరోజు చూస్తే బయట క్లైమేట్ నీ అమ్మ మీ నేల ఇట్లా ఉంటారు, ఎట్లా ఇట్లా చిల్లర చిల్లర సౌండ్స్ వచ్చేవాడు మళ్ళీ అయ్యా మంచి జీవితం. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. అయితే మడ్డి కొన్ని వస్తువులు అయితే నేను పక్కకి తీసి మింగిన
చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమా.
పాడదింగిన first of all. So hey guys, welcome back to my YouTube channel. This is Arun K1. Welcome back to new video. I hope మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. అయితే మడ్డి వేయాలి చలో రైట్. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఎగ్దమ్ చాలా అంటే చాలా బేకారు ఉన్నా, అందుకని అయితే ఈరోజు వీడియో తీయడం జరుగుతుంది. చాలా పనుల వల్ల మనమైతే వీడియోస్ తీయకుంటున్నాము. ఈరోజు బేకార్ అన్న ఉన్నా కదా, వీడియో తీద్దాము, బండిని పట్టించుకుందాము. బండి తీయక కూడా చాలా రోజులు అయింది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీడియో తీయక కూడా ఒక 1 మంత్ దగ్గర దగ్గర అవుతుంది. నాకే కొత్తగా ఉంది మీతో మాట్లాడుతుంటే, ఏందబ్బా ఎట్లా అంటేనే అనిపిస్తుంది. ఈరోజు ఎట్లా అంతా బట్టలు కూడా మంచిగా లేవు. బైక్ అయితే క్లీన్ చేయడం అయితే జరుగుతుంది, చేద్దాము. కొన్ని వస్తువులు అయితే నేను పక్కకి తీసి మింగిన,
చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమా.
అంటే అర్థం చేసుకోండి. ఇంకా అవి ఏంటంటే కాస్ట్లీ వస్తువులే చేసిన, దాన్ని యూస్ కూడా చేయక చాలా రోజులు అవుతుంది. అవి ఏంటైనా చూపిస్తా చూడండి మీకు. అదో ఏమేమి తీసి మింగినానంటే నేను పక్కకి హెల్మెట్ అయితే తీసి పాడదింగిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూల పాడదింగిన, అర్థం చేసుకోండి. ఇంకా ఆ తర్వాత గోప్రో కూడా తీయక చాలా రోజులైంది. గోప్రో వచ్చేసి బీరువాలో ఉంది, మన బీరువాలో చూపిస్తాడండి గోప్రో పరిస్థితి ఎట్లుందో. సో గోప్రో చూడండి గాయస్ ఎట్లుందో. 1 మంత్ దగ్గర దగ్గర అవుతుంది తీయక. వాడాలా ఇంకా కంటిన్యూస్గా. ఎంత వాడాలనుకున్నప్పుడల్లా ఏదో ఒక పని వల్ల మనమైతే వీడియోస్ తీయలేకపోతున్నాము. అందుకని ఇప్పుడు కూడా చాలా చాలా రోజులు అవుతుంది వీడియోస్ తీయక. నేను గోప్రో చూసినారా ఎట్లుందో, తీసుకొని చాలా చాలా బాధపడుతున్నా వీడియోస్ తీయలేకపోతున్నా అని. చూద్దాము, లాంగ్ డ్రైవ్ వేయాలని చూస్తున్నా నేను పక్కా. ఈ సంవత్సరం అంటే 2025లో నేను లాంగ్ డ్రైవ్ అయితే పక్కా చేస్తా. ఒక 1 మంత్ దగ్గర దగ్గర వెళ్ళిపోతా. చూద్దాం నాతో పాటు ఎవరు వస్తారో ఎవరు లేనో అంత ఐడియా కూడా లేదు. నేను చెప్పి పెట్టిన ఒక ఇద్దరు ముగ్గురికి, ఎవరు వస్తే వాళ్ళని ఎక్కించుకొని పోవడమే, లేదా నేను సింగిల్ ట్రావెల్ చేయడమే. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతాయి పక్కా. అంటే మనము లాంగ్ డ్రైవ్ వేయచ్చు ఇప్పుడు కూడా, కానీ బడ్జెట్ ప్రాబ్లం వల్ల ఆగిపోతున్నాము. బడ్జెట్ అంటే ఒక కరెక్ట్ పెట్టుకుంటే మంచిగా ఉంటాయి కదా, అందుకని బడ్జెట్ ప్రాబ్లం వల్ల అమౌంట్ అయితే జమ చేయడం జరుగుతుంది. నేను ఒక మంచి రైడ్ అయితే పడతాయి మీకు. చాలా దూరము, మీరంతా ప్రతి ఒక్క మనిషికి డ్రీమ్ ఉంటాయి అది. పక్క కొంచెం దానికి అమౌంట్ సెట్ చేసుకోవాలా, అంతా లగేజ్ అంతా సెట్ చేసుకోవాలా.
రైడింగ్ జాకెట్ లేదు, పాయింట్ లేదు, ఓన్లీ హెల్మెట్, గోప్రో అవి ఒకటే ఉన్నాయి, బైక్ ఉంది, అమౌంట్ కూడా లేదు. అందుకని నేను కొంచెం అంతా రెడీ చేసుకొని మంచి టూర్కి అయితే వెళ్దాం అనుకుంటున్నా. సో గాయస్ మొత్తానికి అయితే బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టేసిన. మనకు బైక్ క్లీన్ చేయాలంటే మంచి ఇంజన్ క్లీన్ చేయాలి కదా, అందుకని గట్టిగా తిని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక కూడా లేదు నాకు బైక్ క్లీన్ చేయడానికి, బిర్యానీ తెచ్చుకోవడానికి కూడా ఓపిక లేదు. ఆర్డర్ అయితే పెట్టేసిన, బిర్యానీ తిని బైక్ అయితే క్లీన్ చేయడం జరుగుతుంది. అట్లే మనకి దసరా అయితే దగ్గర వస్తుంది కదా, బైక్ కూడా క్లీన్ చేసుకుంటే మంచిగా ఉంటాయని. ఇంకా లాస్ట్ రోజు ఆయుధాల పూజ రోజు చాలా అంటే చాలా మంచి ఒక బైక్ అయితే మన డెలివరీ అవుతుంది అనమాట. మా ఫ్రెండ్ గారు తీసుకుంటున్నాడు అది. అది ఆయుధాల పూజ రోజు అవుతాయో పండగ రోజు అవుతాయో తెలియదు. అమ్మ నేను వీడియో తీసేటప్పుడు ఏదో ఒకటి ఆర్ఎన్ సౌండ్లో అంతా రోడ్డు మీద గజ్జి బిజ్జీలు వేస్తాయి. నాకు ఎంత మెంటల్ వేస్తాయి అంటే అంత మెంటల్ వేస్తాయి. నేను తీసే వీడియోస్ అమాస పుణ్యానికి ఒకసారి. చలో రైట్, నేనైతే బిర్యానీ అయితే తిందాం, ఆర్డర్ పెట్టినా వస్తుంది. ఇంకా ఎంతసేపు పడుతుందో టైం తెలియదు. వాన పడేటట్టు ఉంది. నేను యాదో ఒక రోజు మంచిగా నేను వీడియో తీద్దాం అనుకున్నా, మనకి క్లైమేట్ అన్నా సహకరించదు, ఏదో ఒకటి సహకరించదు. సో గైస్ మీతో మాట్లాడుతుంటే నేను బిర్యానీ అయితే వచ్చేసింది. మంచిగా మింగి తిందాం. మింగి తిని ఇంజన్ అయితే బఫింగ్ చేద్దాం. ఇంజన్ బఫింగ్ చేయడానికి ఎంత ఎనర్జీ కావాలంటే అంత ఎనర్జీ కావాలా. అందరికి తెలిసినదే, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్స్ ఉన్న వాళ్ళకి ఇంజన్ బఫింగ్ చేసే వాళ్ళకి తెలిసినదే. అంటే ఎంజాయ్ పండుగ జాయింట్ హాల్ మండి ఫస్ట్ టైం బిర్యానీ అయితే పెట్టడం జరిగింది. ఉందో లేదో నాకైతే తెలియదు, నేను పోయినప్పుడు అల్లుతా మండినే తింటా, ఆడ బిర్యానీ ఉందో లేదో తెలియదు. ఓకే చల్లో రైట్ అయితే బాగా ఇంట్లో ఎవరు కూడా లేరు, బాగా బిర్యానీ అయితే తిందాం. ఓకే చల్లో రైట్ బాగా అయితే మింగి తిని మీ అక్క ఎంజాయ్ పండగ మీ అక్క కదా గాయస్, అక్క బిర్యానీ ఈరోజు. గాయస్ ఇప్పుడైతే బిర్యానీ అయితే సావదంపిన, మంచిగానే ఉండే బిర్యానీ, కానీ 2 నెంబర్స్ ఒకరినే కొట్టిన, సిగ్గు లేదు మనం చెప్పుకోవడానికి. తినే తిన్నాడో చెప్పుకోవాలా, బాగా తిండి కాడ మనము తగ్గకూడదు, తినాలా. బాగుండే బిర్యానీ, ఏమంటే కొంచెం సప్పగా ఉండే, గ్రేవీ అంతా వంకాయ వంకాయ ఉండే. మనమైతే బండి క్లీన్ చేద్దాం అనుకున్నా కదా, బయట వెదర్ చూపిస్తాం మీకు, వాన పడేటట్టు ఉంది, భయం లేస్తుంది. చెప్పినా కదా మనకి దళిద్రం ఎట్లుంటాయంటే ఏదో ఒకటి దళిద్రం ఉంటాయి మనకి, కానీ వాన పడడం చాలా ఇంపార్టెంట్ మనకి. ఈరోజు గాంధీ జయంతి, అమాస కూడా ఉంది మనకి. సిటీస్లో కాకుండా కొంచెం పల్లెటూర్లలో పడితే వాళ్ళకి కొంచెం మేలైతే. బిర్యానీ తిన్నాక ఇట్లా బిందు తీర తాగాల. ఇప్పుడు బైక్ క్లీన్ చేద్దామా క్లీన్ చేయకూడదు అనిపిస్తుంది, బరువు ఎక్కింది, బిర్యానీ తిన్నాక నిద్రపోవాలనిపిస్తుంది. అట్లా చూస్తే బయట క్లైమేట్ నీ అమ్మ మీ నేల ఇట్లా ఉంటారు, ఎట్లా ఇట్లా చిల్లర చిల్లర సౌండ్స్ వచ్చేవాడు మళ్ళీ అయ్యా మన జీవితం. ఇట్లా సౌండ్లు వస్తే నాకు ఈ చిరాకులు వేస్తే రోడ్డు మీద తినలే. ఏం చేద్దాము ఇంకా మీకు ఈ అమాస పుణ్యానికి నేను వీడియో తీస్తా, ఎవడు ఉంటాడు ఆడ ఆరం కొడుతుంటాడు ఉత్తా అంతే. మీకు ఒకటి గుర్తు పెట్టుకోండి, నేను ఒకటి చెప్తున్నా, ఎక్కువ ఆరం కొట్టేతోనికి బండి రాదు, అది బాగా గుర్తు పెట్టుకోండి. వాడు ఆరని ఎందుకు కొడుతున్నా అంటే నేను వస్తున్నా మీరు జరగండి, లేకపోతే నేను గుద్ది వాడేస్తా అని దానికి సింబల్ చూడండి. ఎక్కువ ఆరని కొట్టేతో వెనకలో కూడా మీరు ఉండొద్దండి, వానికి సైడ్ ఇచ్చి పంపించేయండి, ఇది బాగా గుర్తు. ఎక్కువ హారన్ కొట్టేటప్పుడు ఎంత చిరాకులు వేస్తాయంటే వాళ్ళకి ఒకటే అక్క ఉడక పొట్టింగ్స్, ఎండ పొట్టింగ్స్, వేడి పుట్టింగ్స్, మీ అక్క చెమట పట్టింగ్స్. ఈరోజు గాంధీ జయంతి అంటే మా కర్నూలు వాళ్ళకంతా ఒకటే గుర్తొస్తాయి, 2009లో జరిగిన సంఘటన ఇది.
కర్నూలులో అంతా వరదలు వచ్చినాయి, 2009లో వచ్చినాయి. మా గాంధీ జయంతి అంటే గాంధీ జయంతి అంత గుర్తేమో రాదేమో కానీ ఫ్లడ్స్ వచ్చినది గుర్తొస్తాయి మాకు. చాలా ఇబ్బంది పడినాం అప్పట్లో.
ఇట్లా సల్లా పండుకున్నా, వాన పడేటట్టుంది పక్కా. ముడ్డి కూడా బరువు ఎక్కువైపోయింది బిర్యానీ తిన్నాక. నేచర్ కూడా సహకరించాలే మనకి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పండుగూర అన్నట్టుంది. ఈ అమ్మ బండి తీయక తీయక 30 రోజులు అవుతుంది. 30 రోజుల తర్వాత స్టార్ట్ చేసి కొంచెం క్లీన్ చేద్దాం అనుకుంటే నేచర్ కూడా సహకరించలే. ఏం చేయలేం మనము. చల్లా పడకేసిన. చూద్దాము, వాన ఒక 5 మినిట్స్లో పడేటట్టుంది, చూపిస్తాం మీకు కూడా. లేకపోతే ఇంకా క్లీన్ చేసే ప్రాసెస్సే మానేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. చూద్దాం ఎట్లా జరుగుతుంది. వాన పడింది అనుకో మంచి క్లైమేట్ వస్తుంది, అట్లా గట్టు మీదకి వెళ్ళిపోదాం. అక్కడ కొంచెం ఏదో ఒకటి అమ్మ టెన్షన్ ఎంత బీపీలు వస్తుంది, ఏం చేయాలా.
చూడండి గైస్, వాన ఎట్లా పడుతుందో, ఎంత ఫుల్ పడుతుందో అంటే అంత ఫుల్ పడుతుంది. నేనైతే క్లీన్ చేయలేకపోయినా, బఫింగ్ ఇంజన్ క్లీన్ చేయలేకైతే వెళ్ళిపోయినా. నాకు తెలుసు వాన పడుతుంది, నేచర్ అయితే నేచర్. మన దళిద్రం అయితే ఎట్లుంటాయి, వాన చూడండి ఎంత బీభత్సంగా పడుతుందో. ఏం చేద్దామని చెప్పండి.
మంచిగా ఏదో ఒకటి కంటెంట్ పెట్టి వీడియో తీద్దాం అనుకునే లోపల ఇట్లా నేచర్ కూడా మనకు సహకరించకుంటుంది. వాన అయితే చాలా అంటే చాలా బీభత్సంగా పడుతుంది. అందుకనైతే నేను ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తా. క్లీనింగ్ ప్రాసెస్ అయితే చేయలేకపోయినా నాకే చాలా బాధలు వస్తుంది. చూపిద్దాం మీకు ఒక వీడియో అన్నా వస్తాయని. ఓకే చలో రైట్, నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అన్న క్లీనింగ్ ప్రాసెస్ చూపిస్తా, ఇంజన్ బఫింగ్ ప్రాసెస్ చూపిస్తా. ఓకే చలో రైట్, బాయ్.